Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న తాటి ముంజలతో జ్యూస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వేసవి వేడి తగ్గించడానికి అలాగే మన శరీరం చల్లబడ్డానికి ఈ thatimunjalu చాలా ఉపయోగపడతాయి. ఇలా క్రీమీ క్రీమీగా లైట్ స్వీట్గా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు సీజనల్గా దొరికే వాటిలో ఈ thatimunjalu కూడా ఒకటి. thatimunjalanu అలాగే తీసుకోవడం వలన ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. దానికి ఇంకొంచెం స్వీట్గా ఇంకొంచెం ఆరోగ్య ప్రయోజనాలతో ఇప్పుడు మనం తయారు చేసే విధానం చూద్దాం. ఇలా ముందుగా నాలుగు thatimunjalanu peel off చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీ రెండు గ్లాసుల వరకు జ్యూస్ వస్తుంది. ముందుగా రెండు thatimunjalanu ఇలా మిక్సీ జార్లో కట్ చేసి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోనే కట్ చేసుకొని ఉండడం వలన అందులో ఉండే వాటర్ బయట పోకుండా మిక్సీలోనే ఉంటుంది. ఇందులో ఒక స్పూన్ చక్కెర అలాగే చిటికెడు మాత్రమే యాలకుల పొడి వేసుకోవాలి. బాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఆ తరువాత మీగడతో కలిపిన పాలను ఇలా ఒక కప్పు వరకు గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా ఇంట్లో మీగడతో కలిపిన పాలు లేకపోతే బయట సూపర్ మార్కెట్లో ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది, అదైనా వాడుకోవచ్చు. నేనైతే ఇంట్లో పాలతోనే ఇలా క్రీమ్ మిల్క్ తయారు చేసుకున్నాను. ఇలా క్రీమీ మిల్క్ అయితేనే జ్యూస్కి టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు గ్రైండ్ చేసుకున్నాం కదా, మిగిలిన రెండు thatimunjalanu ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ thatimunjala లేయర్ కూడా మనకు ఉపయోగపడుతుంది. అది ఎలాగంటే మనకు చర్మ సమస్యలు ఉన్నప్పుడు ఆ లేయర్ అప్లై చేయడం వలన చాలా వరకు తగ్గుతాయి. మన శరీరంలో వాటర్ శాతం తగ్గి dehydration అయినప్పుడు ఈ thatimunjala juice ఎంతో ఉపయోగపడుతుంది. ఈ విధంగా కట్ చేసిన దానిని పక్కన పెట్టుకుందాం. మనం మిక్సీలో వేసుకున్న రెండు thatimunjalu ఈ విధంగా క్రీమీగా ఉంటుంది. ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న మిల్క్ క్రీమ్ను వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలపడం వల్లనే మనకు జ్యూస్ టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుంది. thatimunjalanu ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్గా తినడం వల్ల దానిలోని పోషకాలు మనకు పూర్తిగా అందుతాయి. thatimunjalu మనకు ఇయర్లో ఒక సీజన్లో మాత్రమే దొరుకుతాయి. కాబట్టి ఇలా చేసి తీసుకోవడం వలన మన శరీరంలోని డీహైడ్రేషన్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. చూసారుగా మనకు ఎంత క్రీమీగా తయారైందో. ఇలా చేసుకున్న దానిలో మనం కట్ చేసిన thatimunjalanu కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ పీసెస్తో సహా మనం జ్యూస్ తీసుకున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది.
సహజంగా తాటి ముంజలలో స్వీట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుకోసమే మనం ఇందులో ఒక స్పూన్ చక్కెర మాత్రమే యాడ్ చేసుకున్నాం. ఈ విధంగా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుందాం. చూసారుగా ఎంత క్రీమీ క్రీమీగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఇలా గ్లాస్లో వేసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు పలుకులను పైన గార్నిష్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు బాదాం గింజలు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. చూసారుగా ఎంతో టేస్టీ అయిన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న thatimunjala juice రెడీ. ఖచ్చితంగా ఈ వేసవి కాలంలో ఈ డ్రింక్ మీరు కూడా ట్రై చేయండి. తాటి ముంజలలో మనకు లో క్యాలరీస్, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మనకు మార్నింగ్ టిఫిన్కి బదులుగా కానీ లేదా నైట్ భోజనం బదులుగా కానీ ఇలా ఒక గ్లాస్ తీసుకోవడం వలన వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్కే కాకుండా కడుపుకు నిండుగా చల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం చేసుకునే ఈ జ్యూస్కి లేత తాటి ముంజలైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ తాటి ముంజల జ్యూస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.